రోషిని, అభి, బాబీ, ఝాన్సీ, కన్నతల్లి వీళ్ళందరూ కూడా మేడపైకి ఎక్కి గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారు. అలా అందరూ గాలిపటాలు ఎగరేస్తూ సరదాగా ఆడుకుంటూ ఉంటారు. ఇక బాబీ కైట్ అయితే అలా ఇంకా కింద ఉండటంతో అక్కడ ఉన్న ఝాన్సీ అయితే ఇంకా పైకి వెళ్ళాలి బాబీ, ఇంకా పైకి వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటుంది. అలా రోషిని, అభి వాళ్ళు కూడా గాలిపటాలు ఎగరేస్తూ వాళ్ళైతే సరదాగా ఉంటారు. అలా అందరూ కూడా గాలిపటాలు ఎగరేస్తూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అక్కడే ఉన్న కన్నతల్లి మాత్రం ఏం చేయకుండా మౌనంగా ఉండి తన కొడుకును తను ఎలా దక్కించుకోవాలా అన్న ఆలోచనలో ఉండి బాధపడుతూ ఉంటుంది. ఇక బాబీ అయితే అలా సరదాగా గాలిపటాలు ఎగరేస్తూ ఉండగా తనైతే ఒక గట్టు మీదకి ఎక్కుతాడు. ఇక గట్టు మీదకి ఎక్కి చివరంచుల వరకు అలా నడుచుకొని అలా అడుగుల్లో అడుగులు వేస్తూ వెళ్తూ ఉంటాడు. ఇక ఒక్క అడుగు ముందు వేస్తే కింద పడిపోయేలా బాబీ అయితే ఉంటాడు. ఇంతలో కన్న తల్లి బాబీ వైపు చూస్తుంది. చూడగానే బాబీ అక్కడ ఆ చివరంచుల్లో ఉండడం చూసి కన్న తల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కన్న తల్లి అయితే ఏమి మాత్రం ఆలోచించకుండా పరిగెత్తుకుంటూ బాబీ దగ్గరకు వెళ్ళి బాబీని గట్టిగా వెనక్కి లాగి విసిరేసి కన్న తల్లి అయితే ఆ కింద పడిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న ఝాన్సీ, అభి, రోషిని వీళ్ళు ముగ్గురు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక బాబీని అక్కడ పక్కన విసిరేసి కన్న తల్లి అయితే కింద పడిపోవటంతో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయ్యి కిందకి చూస్తారు. చూసేసరికి కన్న తల్లి అయితే కింద పడిపోయి ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళు షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. Please subscribe our channel.